ఛానలుకి స్వాగతం. అదృష్టం అంటే మేషరాశి వారిదే. మార్చి ఎనిమిదవ తేదీన రాబోతున్నటువంటి మహాశివరాత్రి తర్వాత ఆ శివ భగవానుడు వీరి జీవితంలో నాలుగు శుభవార్తలను వారు వినబోతున్నారు. అయితే శివ భగవానుడు ఎటువంటి నాలుగు శుభవార్తలను ఈ మేషరాశి వారికి మహాశివరాత్రి తర్వాత అనుగ్రహించబోతున్నాడు? ఆ శివానుగ్రహంతో ఎటువంటి మంచి ఫలితాలను వీరు పొందుకోబోతున్నారు? పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. వివరాల్లోకి వెళ్తే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి చిహ్నం గొర్రె. మేషరాశి వారికి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకుంటారు. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. అలాగే సాహస క్రీడల పట్ల వీరికి అభిమానం కూడా ఎక్కువగా ఉంటుంది. మనోధైర్యంతో తీసుకునే నిర్ణయాలు వీరికి బాగా కలిసి వస్తాయి. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో ఆ శివ భగవానుడి యొక్క అనుగ్రహం వీరికి మహాశివరాత్రి పర్వదినం తర్వాత నుండి లభించబోతుంది. గ్రహాల స్థితిగతులు కూడా వీరికి అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో నాలుగు శుభవార్తలు వీరు వినబోతున్నారు. అయితే వీరు వినబోయే మొదటి శుభవార్త ఏమిటి అంటే కనుక, ఎవరైతే వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఎన్నో రోజులుగా, నెలలుగా, సంవత్సరాలుగా కూడా మీరు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ చక్కటి సంబంధం మీకు దొరకటం లేదు. మీరు ఎటువంటి లక్షణాలు ఉన్నటువంటి జీవిత భాగస్వామి కావాలి అనుకుంటున్నారో అటువంటి లక్షణాలు ఉన్నటువంటి జీవిత భాగస్వామి మీకు దొరకటం లేదని పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఒక మంచి సంబంధం మీకు దొరకటం, అలాగే పెళ్లి నిశ్చయం కావటం, ఇరువైపులా ఆమోదం లభించటం, అలాగే ఇరు కుటుంబ సభ్యులు కలిసి పెళ్లిని అంగరంగ వైభవంగా చేయటం, ఇటువంటి అద్భుతమైన ఫలితాలు మేషరాశి వారి యొక్క జాతకంలో అవివాహితుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా వారి యొక్క కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ఎంతో కాలంగా మీరు చిన్ననాటి మిత్రులను కలుసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒకప్పుడు వారితో మీకు చాలా స్నేహం ఉండేది. అటువంటి వారి యొక్క కమ్యూనికేషన్ లేక ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ లభించటం లేదు. దీంతో మీరు ఎంతో నిరాశలో కూడా ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. మీ చిన్ననాటి మిత్రుల యొక్క అడ్రస్ లభించటం ద్వారా మీరు వారిని కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క సంఘటన మీకు అలాగే మీ కుటుంబ సభ్యులకి, మీ స్నేహితులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈ విధంగా వారి యొక్క కమ్యూనికేషన్ లభించడంతో తిరిగి వారితో మీరు స్నేహాన్ని కొనసాగించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుందనే చెప్పుకోవాలి. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక విదేశీయానం, విదేశాలకు వెళ్లటం అనేది ఎవరికైతే మేషరాశి వారికి కలగా ఉందో, అంటే చాలా సంవత్సరాలుగా దీనికి సంబంధించి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఫలితం మాత్రం శూన్యం. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతం జరగబోతుంది. వీసా, పాస్పోర్ట్ విషయంలో కావచ్చు, ఆర్థికంగా డబ్బు సమకూరటం విషయంలో కావచ్చు, సన్నిహితుల నుండి, కుటుంబ సభ్యుల నుండి మీకు ఆర్థిక సహాయం కానీ మద్దతు కానీ లభించటం గురించి కావచ్చు, అంతకుముందు మీరు ఎటువంటి ఆటంకాలైతే ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళటానికి మీకున్న అడ్డంకులు తొలగిపోయి మార్గం సుగమమవుతుంది. ప్రతి సమస్యకి పరిష్కారం లభిస్తుంది. అలాగే డబ్బు సమకూరుతుంది. ఈ విధంగా విదేశాల్లో అవకాశాలు కూడా మీకు వస్తాయి. విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మేషరాశి వారు ఎంతో ఆనందాన్ని అనుభవించబోతున్నారు. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో నెరవేర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో ఎన్నో రోజులుగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఫలితం మాత్రం దక్కటం లేదు. దీనికోసం మీరు ఎంతో నిరాశలో ఉన్నారు. మీరు మీ కుటుంబ సభ్యులు ఎంతో బాధపడుతున్నారు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మంచి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అలాగే అన్ని కూడా పనులు చకాచకా జరిగిపోతాయి. అంటే ఇంటర్వ్యూలో మీరు సెలెక్ట్ అవ్వటం కావచ్చు, ఉద్యోగం రావటం, జాయిన్ అవ్వటం, ప్యాకేజ్ కూడా మీకు అనుకూలంగా ఉండటం, ఇటువంటి అద్భుతం మీ జీవితంలో జరగబోతుంది. ఉద్యోగార్థుల యొక్క కల నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మంచి సంస్థలో మీకు ఉద్యోగం లభిస్తుంది. ఈ విధంగా ఎన్నో రోజుల మీ యొక్క కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ శివ భగవానుడి యొక్క అనుగ్రహంతో మార్చి ఎనిమిదవ తేదీన రాబోతున్నటువంటి మహాశివరాత్రి తర్వాత నుండి మీరు ఈ విధంగా నాలుగు శుభవార్తలైతే వినబోతున్నారు. గ్రహాల స్థితి మీకు చాలా అనుకూలంగా ఉంది. నిత్యం శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ప్రతి సోమవారం శివ పూజ ఖచ్చితంగా చేయండి. శివారాధన చేయటం వల్ల ఇంకా ఎన్నో మంచి ఫలితాలు పొందుకుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.